పద్దెనిమిదో తారీఖు నుంచి ఫిబ్రవరి ఐదో తారీఖు వరకు మీకు ఇక్కడ ఉదయం నుంచి మీ టీచర్స్ చెప్పేదాన్ని బట్టి అలాగే మీకు ఉన్న ఇంట్రెస్ట్ని బట్టి సాయంత్రం వరకు కూడా ఇక్కడే క్లాసెస్ మీకు చెప్పడం జరుగుతుంది ఉదయం బ్రేక్ఫాస్ట్ ఇక్కడ ఏర్పాటు చేస్తాం మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేస్తాం మధ్యాహ్నం మళ్ళీ స్నాక్ చూడడం జరుగుతుంది టైం కానీ ఎనిమిది గంటలు తొమ్మిది గంటల వరకు ఉంటే నైట్ డిన్నర్ కూడా ఇక్కడే ఏర్పాటు చేయడం నాకు జరుగుతారు టీచర్స్ మాత్రమే వాళ్ళ సబ్జెక్ట్ వైజ్గా వాళ్ళు వచ్చి ఉంటారు డెఫినెట్గా మాయిగ ప్రకారం అయితే ఒక నైన్ మెంబర్స్ టీచర్స్ ఇక్కడికి ఒక్కొక్క ఒక్కొక్క టీచర్ ఒక్కొక్క గంట వాళ్ళ సబ్జెక్టు మీకు చెప్పడం జరుగుతుంది వాళ్ళకి టైమింగ్స్ని ప్రకారంగా టీచర్ అయిపోతే ఇంకో టీచర్ ముందు వచ్చేసి ఇప్పుడు మీకు కంటిన్యూగా చెప్పడం జరుగుతుంది లాస్ట్ ఒక రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాల క్రితం ఇక్కడ తగ్గ రెండు వందల నలభై మంది పిల్లలు జరిగింది ఇక్కడ కోచింగ్ నాకు మనం పెట్టించుకున్నాం దాంట్లో ఫస్ట్ టైం అయితే ఒక ముద్రే బాస్ అయ్యారు తప్ప దాని తర్వాత నాకు వచ్చి ఈ ఓల్డ్ ఏజ్ లో తీసుకున్న మెటీరియల్ ఈ కోచింగ్ నాకు కనుక డెబ్బై నాలుగు మంది నాకు తర్వాత నాకు ఉపయోగపడిందండి దీనివల్ల ఈ ఫౌండేషన్ లో మేము పాస్ అయ్యామని చెప్పేసి చెప్పిన వాళ్ళు ఉన్నారు పన్నెండు మంది కొంతమంది ఒక ఇరవై మంది పాండిచేర్లోనే కోచింగ్ తీసుకుంటున్నట్టుగా నాకు తెలిసింది అంటే దగ్గర దగ్గరగా ఇక్కడ తొంభై నుంచి కొంతమంది యానంలో ఇంకా కోచింగ్ తీసుకోవాల్సిన వాళ్ళు ఉన్నారు మీరిద్దరి దగ్గర ఇప్పుడు కలిపితే నలభై ఏడు మంది ఉన్నారు కాకుండా కొంతమంది నేను ఎక్కడికి కోచింగ్ నేను కొంతమంది వచ్చి నాకు మీరు చెప్పారు వాళ్ళందరికీ కూడా ఈరోజు రెండి అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది ఈ దగ్గర నుంచి ఒక పైసా తీసుకోకుండా వచ్చే నేను చేస్తాను సర్వీస్ ఇన్స్పెక్టర్ కానీ ఎల్ఎస్సి కానీ యూడిసి కూడా ఇదే కానీ మీరు ఇందులో కొంతమంది పాస్ అవుతారు మళ్ళా పాస్ అయిన వాళ్ళు కూడా మళ్ళా దానికి కూడా ట్రై చేద్దామని చదువుకునేవాళ్ళు కొంతమంది ఉంటారు ఫెయిల్ అయిన వాళ్ళకి మళ్ళా సబ్ ఇన్స్పెక్టర్కి ఎల్ఎస్సీ యూడిసికి వచ్చేవాళ్ళు ఉంటారు దీనికి దానికి దేనికి కూడా ఒక రూపాయి లేకుండా ఒక భోజనానికి కానీ దేనికోవడానికి ఒక పైసా పోస్ట్ ఏంటంటే సుమారుగా దగ్గర నలభై పోస్ట్లు ఉన్నాయో గ్రౌండ్ సెలెక్ట్ అయిన వాళ్ళు దగ్గర దగ్గర పద్దెనిమిది వందల యాభై ఐదు మంది పద్దెనిమిది వందల యాభై ఐదు మంది అంటే చాలా కాంపిటీషన్ తక్కువ ఈ తక్కువ కాంపిటీషన్లో మనకి ఏంటంటే ఇంకోటి ఏంటంటే టైం కూడా తక్కువ రేపు ఎనిమిదో తారీఖు ఎగ్జామ్ దానికి ఒక్కొక్క సబ్జెక్ట్ కి కేటాయించుకుంటూ దానికి క్వాలిటీ కొన్ని రోజులు డిస్ప్లే కొన్ని రోజులు ఆటోమేటిక్ కొన్ని రోజులు డీకే కొన్ని రోజులు అలా డివైడ్ చేసుకుని తక్కువ టైంలో మీరు బాగా చదువుకుంటే మీరు ఏంటంటే ఇక్కడ మైనస్ ఎన్నో సేవలు చేసి మేమంటూ మీకు ఏమొచ్చినా మేము ఉన్నామనే ఒక వల్డే సంస్థ ద్వారా ఈ వాలంటరీగా మీ అందరు కూడా మనం బయటకి వెళ్ళి కోచింగ్ తీసుకోవాలంటే సపోజ్ యామలోన్ కానీ బయట కానీ ముప్పై నుంచి నలభై వేల రూపాయలు స్పెండ్ చేస్తే కానీ వాళ్ళ ఇచ్చిన కోచింగ్ మనం రీచ్ అవ్వలేము కానీ ఒక్క రూపాయి కూడా మీకు లేకుండా మీ ఇంటి దగ్గరే మన పెద్ద దూరం కూడా కాదు వేరే కాకినాడ రాజమండ్రి అయితే వాళ్ళు మళ్ళీ వెహికల్స్ వెళ్ళాలి కావాలి అంత కష్టపడకుండా మీకు ఒక ఏసీ వాతావరణం లాంటి ఒక క్లాస్ రూమ్ ఏర్పాటు చేసి నాకు నిజంగా కూడా మీరందరూ కూడా కృష్ణారావు గారికి హ్యాట్సాప్ చెప్పాలి ఎందుకంటే ఉద్యోగం లోకంలో గుర్తుపెట్టుకోవాలి ఈ ఈ ముఖ్యంగా ఈ ఈ ఐదు సంవత్సరంలో మనకి ఈ ప్రభుత్వం చాలా జాబ్లు కనిపించింది అందులో చాలా మంది కలెక్టర్ ఉంటారు మనం ప్రత్యేకంగా చూస్తున్నాం ఇందులో ఒక గ్రౌండ్ టెస్ట్కి వెళ్ళాలన్నా రేపు మళ్ళా రిటర్న్ టెస్ట్కి వెళ్ళేటప్పుడు కూడా చూసుకుంటే ఫైవ్ థౌజండ్ మినిమం ఐదు వేల రూపాయలు లేకుండా ఉండదు వెళ్ళడానికి రావడానికి రెండు వేల రూపాయలు అక్కడ టూ డేస్ కి రూమ్ కానీ భోజనాలు కానీ ఇంకొక మూడు వేల రూపాయలు అవధ్యం అవుతాను నేను ఇక్కడ కోచింగ్ కి పుస్తకాలకి ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేసి కనీసం అక్కడ అకామిడేషన్ కూడా ఏర్పాటు చేయాలన్నది నేను బుధవారం మళ్ళా తిరిగి వచ్చేటప్పటికి ఆ అకామిడేషన్ ఎక్కడెక్కడ ఏర్పాటు చేస్తాం ఎంతెంత మందికి ఉంటది అన్నది మళ్ళీ మీకు చెప్పడం జరుగుతారు ఏదైనా పిల్లలకు ఉపయోగపడుతుంది అనుకుంటే దాని గురించి ఎంత ఖర్చు అవుతుందా ఏంటన్ను ఎప్పుడు కూడా ఆలోచించాను ఒకటి పేషెంట్ గురించి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను రెండు పిల్లలు చదువుల కోసం కానీ అలాగే స్పోర్ట్స్ అవ్వచ్చు ఇంకోటి అవ్వచ్చు దానికి శక్తి కొద్ది చేసే విధంగానే నా మనసు ఆవేదన ఉంటుంది ఎందుకంటే చిన్నతనంలో ఏ విధంగానే ఇబ్బందులు పడ్డాము ఆ ఇబ్బందులు మన పిల్లలకి ఏ ఇబ్బందుల కంటే ఇంకా ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి దాంట్లో మనకి మన సహాయం అందించాలన్న ఉద్దేశంతో ఇన్ని సంవత్సరాలుగా మనం చేసుకుంటూ వస్తున్నాం ఇది సక్రమంగా ఉపయోగించుకోండి మేము ఓల్డేజ్ హోమ్ లో ట్రైనింగ్ తీసుకుని మా మాస్టర్ చెప్పింది ఈ కోచింగ్ సెంటర్లో వాళ్ళు టీచర్ చెప్పిన వల్ల మేము పాస్ అయ్యాం అనుకునేలాగా మీకు ఉండాలి వీళ్ళందరినీ కోటిలేట్ చేసుకుని ఇక్కడ మనం ఏర్పాటు చేశాం కాబట్టి మాకు కూడా మాకు తృప్తిని ఇచ్చే విధంగా చేయమని చెప్పేసి మేము అందరినీ కూడా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ ఉన్న టీచర్స్కి అలాగే ఈ ఓల్డేజ్ హోమ్ యానం పీపుల్ వాలంటీర్స్ అందరికీ కూడా నమస్కారం నాకు You